నమస్తే. శయన మంత్రాల్లో నాలుగో మంత్రం ఏంటంటే, ఓం ఏనేదం భూతం భువనం భవిష్యత్ పరిగృహీతమృతేన సర్వం ఏన యజ్ఞస్థాయతే సప్తహోతా తన్మే మనః శివసంకల్పమస్తు. ఇది యజుర్వేదంలోని అధ్యాయము ముప్పై నాలుగు మంత్రము నాలుగు. ఈ మంత్రం ఏం చెప్తుందంటే, ఇది శయన మంత్రంలో నాలుగవది. శయనమంత్రంలో శయన మంత్రాల్లో ఆరు మంత్రాలు ఉన్నాయి, అందులో ఇది నాలుగవది. ఇది ఏం చెప్తుందంటే, ఏ నేధం భూతం భువనం అంటే యోగులందరూ దేని మూలమున భూత భవిష్యత్ వర్ధమాన కాల కాలాలను అన్నిటినీ ఉన్నదున్నట్టు తెలుసుకుంటారో, ఏది నాశరహితమై జీవాత్మను పరమాత్మతోని కలుపుతుందో, కలిపి త్రికాలాగ్నునిగా చేస్తుందో, ఏ దాని జ్ఞానక్రియ మనలోని యోగరూప యజ్ఞాన్ని వర్ధిల్ల చేస్తుందో, మన పంచ జ్ఞానేంద్రియములను బుద్ధిని ఆత్మతో కూడి ఉండును. అంటే ఈ మనసు అనేది జ్ఞానేంద్రియాలను బుద్ధిని ఆత్మతోని కూడి ఉంచుతుంది, జ్ఞాన ప్రక్రియను కావింపజేస్తుంది, యోగ రూప యజ్ఞాన్ని వర్ధిల్లజేస్తుంది. అలాంటి నా మనసు యోగ విజ్ఞానయుక్తమై అవిద్యాది క్లేశముల నుండి దూరమగుగాక. అంటే మనము ఏది అంటే ఏది చేయాలన్నా, అంటే భౌతిక కర్మలు చేయాలన్నా జ్ఞాన కర్మలు చేయాలన్నా మనసే ముఖ్యమైనది కదా. ఆ మనసు ఏం చేస్తుందంటే బుద్ధిని జ్ఞానేంద్రియాలను ఆత్మతోని కలిపి ఉంచి జ్ఞానాన్ని గ్రహించడానికి సహకరిస్తుంది. తర్వాత అది అవిద్యాది క్లేశాల నుండి, అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశం అనే క్లేశాల నుంచి వేరు చేసి పరమాత్మతోని సంబంధాన్ని ఏర్పరుస్తుంది. అంటే మనం చేసే ప్రతి కర్మ కూడా ధర్మాధర్మ సంస్కారాలను నిర్మిస్తుంది, వాసన రూప సంస్కారాలు నిర్మిస్తుంది. ఈ ధర్మాధర్మ సంస్కారాలు అనేటివి మనకు ఫలాన్ని ఇవ్వాలంటే వాటి వెనకాల ఈ వాసన రూప సంస్కారాలు కూడా ఉండాలి. వాసన రూప సంస్కారాలు ఉంటేనే ధర్మాధర్మ సంస్కారాలు మనకు ఫలాన్ని ఇస్తాయి. ఈ వాసన రూప సంస్కారాలు అవి మన కర్మఫలానికి, కర్మాశయం ఏర్పడడానికి కూడా కారణమవుతాయి. ఆ వాసన రూప సంస్కారాల్లో ఉన్న క్లేశాలను, అంటే వృత్తులు ఐదు రకాలు. వృత్తయ పంచతయ్యాహ క్లిష్ట అక్లిష్టాహ యోగదర్శనం చెప్తుంది. ఐదు రకాల వృత్తులు క్లిష్టము అక్లిష్టమని రెండు విధాలు. అంటే మనస్సుకు ఐదు రకాల జ్ఞానకర్మలు ఉన్నాయి. జ్ఞాన అంటే ఈ మనస్సు అనేది జ్ఞానయుక్తము, కర్మయుక్తము. జ్ఞానయుక్తము అంటే దానికి సంబంధించిన జ్ఞానము, అంటే జ్ఞాన యొక్క జ్ఞానం యొక్క వ్యవహారం ఏంటంటే ఐదు రకాల వృత్తులు: ప్రమాణము, విపర్యాయము, వికల్పము, స్మృతి, నిద్ర. ఇవి ఐదు వృత్తులు. ఈ ఐదు వృత్తులు దేని ద్వారా ఏర్పడుతున్నాయి? మనసు ద్వారా. మనసు యొక్క జ్ఞాన వ్యవహారం ఇది ఐదు వృత్తులు అనేటివి. ఈ ఐదు వృత్తులు ఇవి క్లేశమూలంగా ఉంటే వాటిని క్లిష్టము అంటారు. ఈ ఐదు వృత్తులు క్లేశమూలంగా ఉంటే క్లిష్టమవుతాయి. క్లిష్టము అంటే కష్టాన్ని కలిగిస్తాయి. ఈ ఐదు వృత్తులు క్లేశరహితంగా ఉంటే అక్లిష్టమవుతాయి. అక్లిష్టము అయితే కష్టాన్ని కలిగించవు. అంటే యోగ సాధన లోపల యోగ చిత్తవృత్తి నిరోధ అంటే చిత్తవృత్తులను నిరోధించడము అంటే అర్థము ఈ చిత్తవృత్తుల లోపల క్లేశ సహితంగా ఉండే వృత్తులను మనము నిరోధించాలి. అంటే అవిద్య, అస్మిత, రాగము, ద్వేషం, అభినివేశం అనేటివి లేకుండా ఈ ప్రమాణము, విపర్యాయము, వికల్పము, స్మృతి, నిద్ర వీటిని మనము చేస్తే మనకు దుఃఖాలు రావు. అంటే మనకు దుఃఖాలు రావద్దంటే ఈ జ్ఞాన వ్యవహారము ఆపడం కాదు, జ్ఞాన వ్యవహారము వెనకాల ఉన్న ఆ క్లేశాలను నిరోధించాలి. ఆ క్లేశాలు లేకుండా చేస్తే మనం చేసే ప్రతి కర్మ కూడా మనను మోక్షం వైపే తీసుకెళ్తుంది. మన దుఃఖానికి కారణం ఏంటిది? ఈ వాసనలు. అంటే ఈ క్లేశరూప వాసనలు, ఈ అవిద్యాస్మిత, రాగము, ద్వేషం, అభినివేశం అనేటివి మనం దూరం చేసుకోవాలంటే మనకు వివేక జ్ఞానం కావాలి. ఆ వివేక జ్ఞానం కూడా ఈ మనసు ద్వారానే లభిస్తుంది. మనసు అనేది వివేక జ్ఞానాన్ని కలగజేస్తుంది, అవివేకాన్ని తొలగిస్తుంది. అవివేకం తొలగిపోయి వివేక జ్ఞానం వచ్చిందనుకోండి, ఈ క్లేశాలన్నీ దూరం అవుతాయి. మనం చేసే వృత్తులన్నీ కూడా, ఈ జ్ఞాన వృత్తులన్నీ కూడా మనకు సుఖాన్ని ఇస్తాయి, దుఃఖాన్ని ఇవ్వవు. అంటే మనము ఈ క్లేశాలను దూరం చేయాలి. అంటే భగవంతుని ఏం ప్రార్థిస్తున్నామంటే ఈ అవిద్యాది క్లేశాలను మా నుంచి దూరం చేయి, అవిద్యాది మలాలను, వీటిని ఏమంటారు? క్లేశాలను మలినాలు అంటారు. ఈ మలినాలను మా నుంచి తొలగించుము. యోగ విజ్ఞానయుక్తమై మా మనసు యోగ విజ్ఞానయుక్తమై అవిద్యాది క్లేశములను తొలగించుకోవాలి. అంటే అవిద్యాది క్లేశములు తొలగిపోవాలి. యోగం యోగ విజ్ఞానయుక్తమైన ఈ మనసు అవిద్యాది క్లేశాలను తొలగిస్తుంది. అంటే వివేక జ్ఞానం మనకు ఉదయిస్తే అవిద్యాది క్లేశములు అనేటివి ఏం పనిచేయవు. అంటే ఈ ఇక్కడ ఈ మంత్రం లోపల మనం ఏం కోరుకుంటున్నామంటే నా మనసు యోగ విజ్ఞానయుక్తమై అవిద్యాది క్లేశముల నుండి దూరమగుగాక. మొదటి మంత్రం లోపల మనము ఎవరికీ హాని చేయకూడదని, రెండవ మంత్రం లోపల అధర్మాన్ని వదిలి ధర్మము ధర్మయుక్తం కావాలని. అంటే మనస్సు మొదటి మంత్రం లోపల ఎలాంటి హాని కలిగి హాని చేసే భావాన్ని కలిగి ఉండకూడదు, ఎవరికి కూడా హాని చేయకూడదు. అంటే ఎవరికి ఎన్నడూనూ హాని చేయకూడదు. అలాంటి హాని చేయడానికి మన లోపల ఇష్టం కూడా కలగకూడదు, అట్లాంటి కోరిక అనేది కూడా ఉండకూడదు. చేయడమే కాదు, అలాంటి కోరిక కూడా ఉండకూడదు. తర్వాత అధర్మాన్ని వదిలి ఎప్పుడు కూడా ధర్మయుక్తమై ఉండాలి మనసు. అంటే ధర్మయుక్తం అంటే శాస్త్రం ఏం చెప్తుందో దానికి అనుకూలంగానే మన మనసు యొక్క వ్యవహారం ఉండాలని రెండో మంత్రంలో కోరుకున్నాం. మూడో మంత్రంలో ఏం కోరుకున్నామంటే మనసు ఎప్పుడు శుద్ధ గుణములను కలిగి ఉండాలి, అశుద్ధ గుణములను దూరం చేసుకోవాలి. అంటే మన మనసు లోపల అశుద్ధ గుణాలు ఉండకూడదు, శుద్ధ గుణాలే ఉండాలి. ఎప్పుడు కూడా శుద్ధ గుణాలతోనే కలిగి ఉండాలి, అంటే సాత్విక గుణాన్నే కలిగి ఉండాలి, రాజసిక తామసిక గుణాలను కలిగి ఉండకూడదు అనేది ఆ మంత్రం చెప్పింది. తర్వాత మంత్రం, ఈ మంత్రం ఏం చెప్తుందంటే అవిద్యాది క్లేశాల నుంచి దూరమై విద్యను పొందాలని, అవివేకం నుంచి దూరమై వివేకాన్ని పొంది నేను ఎప్పుడు అంటే బ్రతికున్నంత కాలము భౌతిక సుఖాలను పొంది తర్వాత ప్రారబ్ధం అయిపోగానే మోక్ష సుఖాన్ని పొందే అర్హతను కలిగి ఉండాలని ఈ మంత్రం యొక్క అభిప్రాయం. ఆ విధంగా మనము ఈ శయన మంత్రాలను జపించాలి. నమస్తే.